హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈ వీడియో వచ్చేసరికండి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. ఇంకా వాళ్ళు మేము ఇంక పడుకొని మార్నింగ్ అయితే 6 కల్లా లేసాము. వీళ్ళైతే 5:30 కల్లా లేసి అయితే వంటలన్నీ స్టార్ట్ చేశారు. ఇంకా అంటే 12 కల్లా ఇంకా మనం సదింపైతే ఇవ్వాలి. ఇంకా అందుకనేసరికి ముందుగానే ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కూరగాయలు అవన్నీ కట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా పుట్టు వెంట్రుకలు అయితే ఇంకా మార్నింగ్ చేసేసారు. 12, 1 లోపల అయితే కంప్లీట్గా ఎంత సదింపిచ్చేసేయాలి. ఇంకా అందుకనేసరికి ఇంక వీళ్ళు కూరగాయలు కట్ చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా పక్కనే వల్ల మా మామయ్య వాళ్ళు వీళ్ళందరూ మామూలుగా పోయినసారి పెద్ద పాప అప్పుడైతే పొట్టేలు కందూరు ఇచ్చారండి. ఈసారి ఇంకా చిన్న పాపకి అయితే ఇలా కోళ్ళు కందూరు చేశారు. 2 కోళ్ళు తీసుకొచ్చారు. కానీ ఒక కోడిని అయితే ఫస్ట్ ఇలా తీసుకెళ్ళేసి పూలు అవన్నీ కట్టేసేసి దర్గా చుట్టూ ఒక 3 చుట్లు అయితే తిప్పుకొని తీసుకొస్తారు. అలా తీసుకొని రావాలి. నెక్స్ట్ ఇదిగోండి ఇంకో కోడి చెప్పాను కదా, ఈ కోడి ఇంక ఈ 2 తీసుకెళ్తే హలాల్ చేపించేసుకుంటామండి. అక్కడ ముజావర్లు ఉంటారు కదండి, అక్కడ కోళ్ళు కోసే దగ్గర తీసుకెళ్ళేసాం అనుకోని వాళ్ళైతే నీట్గా మనకి కట్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఇవి అయితే మనకి ఒక్కొక్క కోడి 2 కేజీస్ దాకా పడింది. పెద్ద కోళ్ళు ఇవి. అంటే ఈసారి సింపుల్గా చేసుకుంటున్నారండి. పోయినసారి చాలా గ్రాండ్గా చేశారు ఫంక్షను. ఈసారి అయితే కొంచెం సింపుల్గానే చిన్న పాపకి సింపుల్గానే చేస్తున్నారు. ఇంకా వాళ్ళైతే వెళ్ళి నీట్గా కోపించుకోవడానికి వెళ్ళారు. మేమైతే ఈ లోపల ఇంకా ఇప్పుడే లేసాం కాబట్టి ఇంకా మాకు టీ అవి ఇచ్చారు. ఇంకా మేము కూర్చొని తాగుతున్నాము. ఈ లోపల ఎదుర్కోండి ఇంకా పొయ్యిలు మంటలు కూడా స్టార్ట్ అంతా అయిపోయింది, అవుతూ ఉంది. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని అయితే ఏ పని చేయొద్దు, మీరు పిల్లల్ని పట్టుకోండి చాలు అన్నారు. ఇంకా పిల్లలు పట్టుకునేసరికి మార్నింగ్ ఇంకా బ్రషెస్ అన్నీ చేసుకున్నాం. చేసుకునేసరికి టిఫిన్ తీసుకొచ్చారండి. ఇంకా ఇడ్లీ సాంబారు అక్కడ పెద్దగా అంత టేస్టే ఉండవు. కాస్ట్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఓన్లీ ఒక ఇడ్లీ 5 రూపీస్ అంట, దోశ అయితే 10 రూపీస్, ఇంకా అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంక మేము టిఫిన్ అయితే తినేసేసి ఇదిగోండి ఇట్లా రెడీ అవుతున్నాం. మా పెద్ద కూతురు ఇదమ్మాయి, పెద్ద పాప మా చెల్లెలికి ఇంకైతే చీర కావాలని అడుగుతునేసరికి వాళ్ళ నానమ్మ అయితే చీర తీసుకొచ్చింది. ఇదిగోండి చీర. ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా అందరు రెడీ అయిపోయారు. ఇంకా మేము కూడా అండి ఒకరి తర్వాత ఒకరు అందరూ నీట్గా రెడీ అయిపోతున్నాండి. ఇంకా ఇక్కడ లేట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి త్వరగానే ఇంకా రెడీ అవుతున్నాను. నేను మా చెల్లెలు వచ్చిన వాళ్ళందరూ కూడా రెడీ అయిపోతున్నారు. ఈ లోపలే వంటలు అయితే కంప్లీట్ చేసేసారండి. ఇవి కూడా ఎక్కువ మందికి అయితే పెట్టట్లేదు, ఈసారి తక్కువ మంది పిలిచారు. ఇప్పుడు ఇందాక చూపించాను కదండి, అది వచ్చేసరికి మామూలుగా బాయిలర్ కోడి తీసుకొచ్చారు ఒక 10 కేజీస్. ఇంకా గోంగూర, ఇది వచ్చేసరికి నాటుకోడి అండి. నాటుకోడి సదింపు ఇవ్వాలి మనము, ఎందుకంటే మనం నాటుకోడి దాని లెక్కలో కోసాం కాబట్టి అది ఇవ్వాలి. ఇంకా రైసు, పెరుగు ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఈ లోపల ఇదిగోండి ఇద్దరు బుట్ట బొమ్మలు కూడా రెడీ అయిపోయారు. పాప వాళ్ళు కూడా, అంటే వాళ్ళకి జడేసి పూలైతే పెట్టాలంట. ఇంకా మా హస్బెండ్ అందరు రెడీ అయిపోయారు. ఇంక ఈ లోపల అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారండి, ఆటో వేసుకొచ్చారు. ఇదిగోండి ఆటో వేసుకొచ్చి ఏమేం కావాలని తీసుకొచ్చారు. అమ్మ వాళ్ళు వచ్చేసరికి 11:30 అలా అయిపోయింది. ఫోన్ చేస్తూ ఉన్నాము ఎప్పుడు వచ్చేదని. అంటే మనం 12:30 అట్లా లోపల వెళ్ళిపోవాలి దర్గాకి వెళ్ళేసి ఇంకా ఎంట్రుకలు తీయాలి, పిల్లలకి ఆకలేస్తుంది కదండి. ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా ఇంకా ఆకలేస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అమ్మ బట్టలు అవన్నీ తీసుకొచ్చింది. ఇంకా ఈసారి అయితే అమ్మ వాళ్ళు కూడా పెద్దగా అంటే వస్తువులు అయితే ఏం తీసుకురాలేదండి. ఎందుకంటే పోయినసారి పాప వాళ్ళకి కమ్మలు, బుట్ట కమ్మలు కావాలి తీసిచ్చారు మా నాన్న పెద్ద పాప ఫంక్షన్ అప్పుడు. ఇంక ఈసారి అయితే బట్టలు అవన్నీ నలుగురికి బట్టలు ఇంకా అన్ని స్వీట్స్ అనేవి తీసుకొచ్చారు. ఇంకా తర్వాత అండి మనం ఫస్ట్ రైసు తొలన్నం అండి. ఎవ్వరు ఇంకా ఉప్పు అవన్నీ చూడం కూడా అండి వండేటప్పుడు, అసలుకి ఏం చూడము. అంటే మనం క్వాంటిటీ ఇంతనే వేసేస్తాము. అలా తీసుకొని సదింపులు సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ఒక డిష్లో అన్నం మొత్తం అన్నం మనం ఏం వండాం అన్నీ తీసుకొని ఇంకైతే మేము బయలుదేరుతుంటే మా నాన్న అయితే ఇదిగోండి వడ్లు కూడా తీసుకెళ్తున్నాడు ఈసారి పైన చల్లాలని. ఇంకా మా మావయ్య ఇంక ఇక్కడ వచ్చేసరికి టెంకాయలు అవన్నీ, టెంకాయలు ఇంకా పూలు అవన్నీ దానికి షేర అవన్నీ తీసుకుని వెళ్తున్నారు. మా మావయ్య వాళ్ళ తమ్ముడు, అదే మా చెల్లెలు హస్బెండ్ కదా వాళ్ళ తమ్ముడు, అదే మా మేనత్తకి ఇద్దరు కొడుకులు అని చెప్పాను కదా, వాళ్ళిద్దరు కొడుకులు అండి వాళ్ళిద్దరు. ఇదిగోండి ఇంకా దర్గాలోకి వెళ్ళాము. దర్గా చుట్టూ అండి మనం ఏమి ఎత్తుకో వెళ్ళాము అవన్నీ ఒక 3 సార్లు అయినా 5 సార్లు అయినా మొత్తం దర్గా చుట్టూ ఈ విధంగా తిరగాలి. తిరిగేసేసి ఇంక ఇలా మధ్యలో మిడిల్లోకి వచ్చేసి ఇక్కడ సదింపిచ్చే వాళ్ళు ఉంటారండి. అక్కడ సదింపు అయితే ఇవ్వాలి. ఇంక ఇదిగోండి ఇవన్నీ వచ్చి మనం ఏం తీసుకొచ్చాము ఏందని ఇక్కడైతే చాలా డౌజన్ అండి కస్టమర్ల వరకు. ఇంతని అంటే కోడి కందూరికి ఇంత, అదేవిధంగా పొట్టేలకి ఇంతని అమౌంట్ అయితే బాగా పే చేస్తారు ఎక్కువగా. ఇంక ఇదిగోండి ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసరికి ఇదిగోండి కలకండ ఉంది కదా చిన్న చిన్న పీసెస్గా, ఆ కలకండ అంతా ఇట్లా చేసేసి దాంట్లో చిల్లర వేసేసి ఇక దర్గాలు అయితే ఈ పిల్లల చేత ఇంకా మా పిల్లల చేత అందరి చేత అయితే ఇట్లా వేపించింది. ఇది చూపిస్తుంది కదా, ఆ విధంగా అయితే ఇట్లా వేయాలి దర్గాలో. అంటే మొక్కుకొని ఉంటారు అందుకని అట్లా వేశారు. ఇంకా అక్కడ టికెట్స్ తీసేసుకుంటామండి చదింపు అయిపోయిన తర్వాత. ఇంకా ఆ టికెట్స్ అంటే ఒక్కొక్క గుండెకి వచ్చేసరికి 50 రూపీస్ లెక్కన 4 టికెట్స్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇదిగోండి పైకి వెళ్ళేసరికి ఇక్కడ ఇదంతా ఇక్కడ గుండు చేసే దగ్గర అండి ఇదంతా చేస్తారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మా మామయ్య పాపను పెట్టుకొని అయితే కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా వీళ్ళు ముగ్గురు గుండ్లు అండి, మా మామయ్య వీళ్ళిద్దరు కూతురు గుండ్లు, మా చెల్లెళ్ళకి వచ్చేసరికి కత్తిరింపులు. ఇక్కడ కూర్చొని ఫస్ట్ ఎంటికలు కాబట్టి మేనమామ అయితే కొంచెం కట్ చేయాలి ఈ విధంగా. ఇట్లా కట్ చేసేసి వాళ్ళంటే ఇచ్చి కట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎంత అడుగుతారు దిష్టి తీసైతే ఆ కట్టింగ్ అదే వాళ్ళు గుండు చేస్తారు కదా వాళ్ళకైతే ఇవ్వాలి. వీళ్ళైతే 116 కావాలా ఇలా దిష్టి తీసేసి ఆమెనైతే ఇచ్చారు. ఇంకా మేనమామకి వచ్చేసరికి వీళ్ళైతే మా మామయ్య వాళ్ళైతే బట్టలు అయితే పెట్టాలి. బట్టలైనా ఇంకేదైనా తీసుకొచ్చి వీళ్ళైతే బట్టలు తీసుకున్నారు. ఇంకా మా పాప చూడండి ఎలా ఏడుస్తుందో, ఏడ్చేది చిట్టి చిలకమ్మ పెట్టగానే ఇంకా ఏడుపైతే మొత్తం ఆపేసేసింది. ఇదిగోండి ఇంకా మా మామయ్య పెట్టింది. ఇంకా మా మామయ్య గుండు చేయించుకొని లేట్ అయిపోతుందని మా హస్బెండ్ అయితే పెట్టినాడు. ఇంక చూపిస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఏడ్చింది. ఇంకా ఫోన్ చూడగానే గమ్ముగా అయిపోయింది. మంచిగా కట్ చేపించేసుకుంది. తర్వాత మా చెల్లి కూడా 3 కత్తిరింపులు అని చెప్తారు కదండి, 3 కత్తిరింపులు అమ్మాయి కూడా ఇచ్చేసేసింది. ఇంకా ఫైనల్ టాస్క్ అంటే ఇదే అండి. మా చిన్న ఈ పెద్ద పాపకు అసలు ఫోన్ అలవాటు కూడా లేదు, అసలు ఫోన్ చూడదు. ఇంకా ఏం చూడండి ఎలా ఏడుస్తుందో పెద్దగా ఎట్టేస్తుంది. ఎన్ని చెప్పినా ఎన్ని చాక్లెట్స్ ఇచ్చినా ఎన్ని కొనిస్తాను అసలు ఎట్లా ఒప్పుకోవట్లేదు. ఆ చీర కూడా ఎట్ట పోయిందో చూడండి మీరేను.
ఇంకా అప్పటికి చూడండి అందరూ గట్టిగా పట్టుకొని తీస్తున్నారు. ఎంతమంది తీస్తున్నారు లాస్ట్కి ఫైనల్గా మా మామయ్య వచ్చేసరికి గట్టిగా పట్టుకొని అయితే తీపిచ్చేసి, అంటే పిల్లలు అటు ఇటు కదిలితే ఇబ్బంది అవుతుంది కదా, అందువల్ల పిల్లలకి అటు ఇటు తగిలింది అనుకోండి, బ్లేడ్ కదండి, కొత్త బ్లేడ్లు కదండి, పక్కన తెగుద్దని చాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకొని అయితే చేసేసాము. ఇంక ఇంటికి రాగానే అండి ఇంకా ముగ్గురు స్నానాలు చేసేసారు. ఇంకా అమ్మ వాళ్ళు తెచ్చిన సాంగ్యం అండి లడ్డు. అదేవిధంగా అండి ఈసారి చాలా తక్కువగా లిమిట్గా పిలుచుకున్నారండి, ఎక్కువ అయితే ఎవరిని పిలవలేదు. అందుకని అయితే కొంచెం అది అమ్మ వాళ్ళ దాని తగ్గట్టు లడ్డు, అదేవిధంగా అరటిపళ్ళు, ఇంకా పూలు, పిల్లలకి బట్టలు, ఇంకా వాళ్ళిద్దరికి బట్టలు ఈ విధంగా అయితే తెచ్చారు. తెచ్చిన తర్వాత ఫస్ట్ గంధం పూసేసి ఇంకా వాళ్ళ మెడలో అయితే పూలు ఈ విధంగా వేస్తారండి. వేసేసిన తర్వాత ఇంకా మనం ఏం తీసుకొచ్చాం బట్టలు, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఏమేమి పెట్టాం మొత్తం ఈ విధంగా అయితే పెట్టేస్తూ ఉంటాము. ఫస్ట్ అమ్మ వాళ్ళ సాంగ్యం అయిపోగానే ఇంకా తర్వాత ఒక్కొక్కరు ఏమేమి తీసుకొచ్చారు, బట్టలు తీసుకొచ్చిన వాళ్ళు చాలా తీసుకొచ్చారంటే ఎవరిని పిలవలేదు. మా మామయ్య వాళ్ళ అత్తమ్మలు, ఇంకా మా చెల్లెల తరపున వచ్చేసరికి మేము అంతే, అంతకుమించి అయితే ఇంకెవరిని పిలవలేదు. ఈసారి చాలా సింపుల్గా చేసుకున్నారు. ఒక 50 మెంబర్స్ కూడా లేరండి, చాలా లిమిటెడ్గా చేసుకున్నారు. ఇంకా మా చెల్లెలు వాళ్ళు మేము అంతవరకు, అంతకుమించి అయితే ఎక్కువ అయితే ఎవరిని పిలవలేదు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇదిగోండి బట్టలు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి వాళ్ళు మేము ఇచ్చే ఉన్న సాంగ్యాన్ని వాళ్ళకి ఇస్తున్నాము. ఇంకా తర్వాత ఫైనల్గా మేము కూడా వెళ్తున్నాం. మేము కూడా అండి ఈసారి అయితే నలుగురికి బట్టలు తీసుకున్నాం. ముందుగా చూపించాను కదా, ఈ విధంగా అయితే నలుగురికి బట్టలు. పోయినసారి అయితే నేనైతే బ్రాస్లెట్ అయితే తీసుకున్నాను, ఈసారి అయితే ఏం తీసుకోలేదు. అందుకే ఇంకా పోయినసారి తీసుకున్నాను, పోయినసారి బాగా గ్రాండ్ చేశారు. ఈసారి కూడా ఇంకా అందుకులేని ఈసారి ఇంతవరకు అయితే బట్టల వరకు తీసుకొని అయితే మేము ఇస్తున్నాము. ఇంకా మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత మా చెల్లెలు అయితే రాలేదు పాపం, ఈసారి అమ్మాయికి రావడానికి కుదరలేదు. ఇంకా అబ్బాయి ఒకటే వచ్చాడు, ఇంకా వాళ్ళ అమ్మ కూడా రాలేదు, ఆమెకి ఏదో హెల్త్ బాగాలేదని. ఇంకా ఇదిగోండి మా మరిది ఇంక ఇద్దరికైతే బట్టలు తీసుకొచ్చేసారు. వాళ్ళిద్దరి బట్టలు తీసుకొచ్చి పెట్టేసాం. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసేసారు. ఇంకా ఇదే అండి ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ ఇదండి. మా అత్తమ్మకి ఇద్దరు కొడుకులు అని చెప్పాను కదా, వాళ్ళిద్దరు. ఇంకా మా చెల్లెలు ఇంకా చిన్న, ఇంకా పెళ్ళి కాలేదు. ఇదిగోండి ఇన్ని బట్టలు అయితే వచ్చాయి. ఇదిగోండి ఇన్ని బట్టలు వచ్చాయి. అప్పటికి చాలా బస్తాకైతే వచ్చాయి బట్టలు, బస్తా దాకా వచ్చాయి. ఇంకా అందరూ భోజనాలు అయితే కూర్చున్నాము. భోజనాలు అయిపోతే కొంచెం మిగిలిపోయింది రైస్ కూడా ఇంకో పక్కన వాళ్ళందరికీ పెట్టేసేసాము ఆడ వరకు. ఇంక ఇదిగోండి దర్గా దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంక వీడైతే రిమోట్ కంట్రోల్ కారు కావాలంటే అందుకని రచ్చ చేస్తాడు, కూర్చో ఉన్నాడు, అలిగి కూర్చో ఉన్నాడు. ఇది కూడా ఇట్టుంటుంది వీటితోటి. పెద్దోడైతే ఏం అడగడు, ఈ చిన్నోడితే అస్సలు ఏగలేము, ఎన్ని కావాలంటాడు. ఇంకా దర్గాలోకి వెళ్ళడానికి టెంకాయలు, కడ్డీలు, పూలు, ఇంకా అదేవిధంగా ఖర్జూరము, ఇంకా వేరే ఏమైనా తీసుకున్నా. ఈసారి అయితే బెల్లం తీసుకోలేదు, ఇంక ఏడు వరకు అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఇంక వీళ్ళు ఇంకా మిగతా వీళ్ళంతా షాపింగ్ చేస్తూ ఉన్నారు, ఏమేం కావాలో తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి దేవుడికి అంటే మంచిగా మొక్కులు మా యాసిని ఫస్ట్ కొడుతున్నాడు, బాగా చదువుకోవాలరా అని చెప్తున్నాను. వాళ్ళు పక్క నుంచి వాళ్ళు చాచా వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి కాకుండా ఇంకేమన్నా చూసుకో అని చెప్తున్నారు వాళ్ళు.
ఇంకా అదిగోండి మేము కూడా టెంకాయ కొట్టేసేసి ఇంకా పైకి ఈవినింగ్ పట్టి మేము వెళ్ళేసరికి 7:30 అట్లా 8 అయింది. ఇప్పుడు ఈ టైంలో అయితే బాగుంది దర్శనానికి, అంటే ఎక్కువ జనం అయితే తక్కువగా ఉన్నారు. అందులో మేము సండే కాబట్టి చాలా తక్కువ ఉన్నారు జనాభా, లిమిటెడ్గానే ఉన్నారు. ఇంక ఇలాగా ఈవినింగ్ అప్పుడు ఇంకా మనం లోపలికి దర్గా లోపలికి కూడా వెళ్ళొచ్చు. అక్కడ వెళ్ళి అక్కడ మనం సలాం చేసుకోవచ్చు. అక్కడ గంధం అవి ఇస్తారు, ఇంకా అవి పూసుకున్నాము. ఇంకా వచ్చేసేసి ఇంక ఈ టైంలో అయితే చాలా బాగుంటుంది, అంటే ఎక్కువ సేపు ఉండొచ్చు, మనం స్పెండ్ చేయొచ్చు. మామూలుగా అప్పుడైతే జనం ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంకా పంపిస్తూ ఉంటారు వెళ్ళండి అని. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత అంతా సదింపించేసుకున్నాము. ఇక్కడ కడ్డీలు వెలిగించేసి ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు అందరూ. ఆ నూనె తెచ్చుకొని మన కాళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే పూసుకుంటే మంచిదంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత కాసేపు ఇలా కూర్చున్నాము. ఇంక ఇక్కడ కూర్చున్న తర్వాత ప్రసాదం అంటే మనం ఇచ్చి ఉంటాం కదండి, అది సదింపించి అవన్నీ కూర్చొని తింటున్నాము. ఇంక ఇక్కడి నుంచి ఇట్లా పైకి వెళ్తున్నాము. అంటే మేము వాళ్ళు వచ్చినప్పుడు మొత్తం వాళ్ళు కొన్ని బియ్యం ఎక్స్ట్రా తెచ్చారు. ఇంకా మిగిలిపోయి ఇంకా మిగిలిన ఇంకా ఇంటికి ఎత్తుకెళ్ళకూడదు సదింపుకు తెచ్చినప్పుడు. అందుకని అయితే ఆ బియ్యం అన్నీ ఇక్కడ పావురాలు ఉంటాయండి, అక్కడ పావురాలకి అయితే చల్లుతున్నాము. ఇంక ఇదిగోండి ఈవినింగ్ నైట్ పూట ఇట్లాగా ఉంటుంది దర్గా దగ్గర. అక్కడ బయటంతా ఖాళీ స్థలంలో ఇలా పడుకో ఉంటారు. ఇంకా అక్కడ షాపింగ్ వచ్చేసరికి బ్యాంగిల్స్ అయితే మా అత్తమ్మ వాళ్ళు తీసిచ్చారు, మా అందరికీ, అందరూ తీసుకోమన్నారు, తీసిచ్చారు. ఇంకా అయిపోయింది మొత్తము. ఇంకా నైట్ పడుకొని మార్నింగ్ ఇంకా అంతా చెక్అవుట్ చేసేయడమే, ఇవన్నీ సర్దుతూ ఉన్నాము. ఇంక మార్నింగే అప్పటికి మార్నింగ్ 6 అలా లేసా, ఎక్కువసేపు అంటే త్వరగా అయితే లేదు, మంచు ఎక్కువ ఉందని 6 అలా లేసి ఇంకా అంతా రూమ్స్ అంతా ఇట్లా నీట్గా మనం ఏమైనా వస్తువులు అన్నీ తీసుకొని అయితే ఇంకా మా బ్యాగ్స్ అన్నీ ఇంకా మేము వచ్చేసరికి బండిలో కాబట్టి ఎక్కడ కట్టుకుంటున్నాం. మా చెల్లెలు వచ్చేసరికి 2 ఆటోలు వచ్చాయి. ఇక వాళ్ళు ఆటోలు అయితే సర్దుకుంటూ ఉన్నారు. ఇదిగోండి ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయాం. ఫుల్ మంచు వచ్చేసిందండి. ఇంకా మంచు ఉందని మా మామయ్య వల్ల మేము కొంచెం దూరం వెళ్ళగానే ఫోన్ చేశాడు, ఆగిపోండి పిల్లలు అంటే నేను మా ముగ్గురిని అయితే బండ్లు అంటే ఆటోలో కూర్చేసుకోమన్నారు. మా మామయ్య మా హస్బెండ్ అయితే వాళ్ళిద్దరు అయితే బండ్లు అయితే వస్తూ ఉన్నారు చూడండి. మేమందరం అయితే ఆటోలో అయితే కూర్చున్నాం. ఫుల్ మంచు, ఫుల్ అసలుకి 7:30 అలా అవుతుంది, అసలు రోడ్స్ కూడా కనిపించట్లేదు, అంత మంచు ఉంది. ఇదిగోండి చూడండి ఎట్లా ఉంది. ఇంకా మా ఊరు సైడ్ అయితే అంటే చెప్పనక్కర్లేదు, అంటే మేము ఇంకా వాళ్ళ ఊరికి వెళ్ళే దారి దాకా వచ్చారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి మా ఊరికి ఒక 40 మినిట్స్ అక్కడైతే మేము ఎక్కితే బండి మా అందరం మళ్ళీ బండి ఎక్కేసేసాము మా రూట్కి వచ్చే సైడ్కి. ఇదిగోండి మన ఊరు సైడ్ అయితే ఫుల్ మంచు ఎంత ఉందంటే అసలుకి అటు సైడ్ ఒక రకం అండి, ఇక్కడ సైడ్ అయితే అసలు రోడ్స్ కూడా అసలు ఏం కొంచెం కాకపోయినా కొంచెం కనిపించట్లేదు. అంతలో పిల్లలకి స్వెటర్స్ వేసా కాబట్టి సరిపోయింది. నేనైతే అసలుకి నాకు కూడా ఒకరోజు పర్లా బుర్ర వేసుకున్నా కాబట్టి కొంచెం బెటర్గానే ఉండింది. ఇంకా మా హస్బెండ్ పరిస్థితి చెప్పబోలేదు, మొదలే ఆయనకి చలి ఎక్కువగా ఉంటుంది, ఇంకా ఫుల్ చలి అయిపోయింది. ఇంకా ఫైనల్గా జాగ్రత్తగా అయితే ఇంటికైతే సేఫ్గా అయితే వచ్చేసేసాము. ఇంక వచ్చేసిన తర్వాత ఇంకేంటుందండి, ఇంకా మనం పోయేటప్పుడు ఎలా క్లీన్ చేసుకుని వచ్చేటప్పుడు అన్నీ మళ్ళీ బట్టలు అన్నీ క్లీన్ చేసేసేయాలి.
ఇంకా అక్కడ దర్గా దగ్గర కాబట్టి ఇంక ఎక్కడెక్కడ అన్ని వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. ఇంక వేసేసేసి ఇంక టిఫిన్ పొద్దున్నే అంటే మేము 8 లోపలే వచ్చేసేసాము. ఇంకా ఇడ్లీ పిండి కొంచెం నేను ఇడ్లీ పిండి పెట్టేసి పక్కన పాలు మరగపెడుతున్నాను, మాకు కాఫీ తాగుదామని. ఇంకా చల్లో వచ్చాం కాబట్టి నేను కొంచెం ఉప్మా కూడా చేసుకుందాంలని ఉప్మా కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఈ లోపల పిల్లలు చూడండి, ఇల్లంతా క్లీన్గా పర్లా బాగానే ఉంది క్లీన్గా. ఇంకా ఉప్మా చేసేసాను. ఇడ్లీ కొంచెం ఉండింది, ఇడ్లీ పెట్టేసేసి పిల్లలు మేము అందరూ తినేసేసి కాసేపు అయితే ఇంకా తలస్నానం చేసి రెస్ట్ తీసుకున్నాము. అంతే. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, బాయ్.